ఇది పెందుర్తి ఫ్లైఓవర్ క్రిందనండి. మీరు చూసారా డక్స్, ఆ పక్కన ఉన్న ఏమో కోళ్ళు అండి. నాకైతే పేర్లు తెలియవు, చూపించేస్తాను. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే విశాఖ పరిసర ప్రాంతాల వాళ్ళు ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. ఇవి నల్లగా ఉన్నాయి చూసారా, ఇవి పాములను కూడా చంపేస్తాయి అంటండి. ఇవేమో కోళ్ళు, వీటి పేర్లు అయితే నాకు తెలియదు. ఇవి తెలుసండి, గిన్నె కోళ్ళు అంటారు కదా. ఇందులో వైట్ కూడా ఉన్నాయి, ఈ కోళ్ళు కూడా ఉన్నాయి. పాముల్ని ఇవి రానివ్వవు కదా అవి. ఇవి కూడా అవే అనుకుంటా, గోన్లు అనేవాళ్ళమ్మ చిన్నప్పుడు, ఆ కోళ్ళే అనుకుంటా. ఏంటో మరి వెరైటీగా ఉన్నాయి. వీటి నెత్తి మీద చార్లు ఉన్నాయి. ఆ పైన ఉన్నవి గిన్నె కోళ్ళు అనుకుంటా. ఇవి వచ్చేసి గోన్లు అనుకుంటా. ఇవి కూడా, ఇవి పెద్దవి, అవి పిల్లలు. ఇవి కర్రికోడి పిల్లలండి. అంటే వీటికి ఏదో పేరు ఉంటుందండి, నాకు తెలీదు. కొంచెం ఎక్కడేదైనా చూసానంటే పరిగెట్టుకుని వచ్చేస్తాను. మొక్కలకి ఎలాగో పెట్స్కి ఎలాగనమాట. డక్స్ చూడండి ఎంత బాగున్నాయో. కానీ డక్కులు పెంచాలనిపిస్తుంది కానీ కంపండి బాబు. కానీ మా వాడు ఉండుంటే బాగుండే, కొనిపించేవాడు ఎలాగైనా సరే. ఇవి చూడండి భలేగా ఉన్నాయి. క్రికెట్కి ఏవో ధరించుకున్నట్లు, కాలు నిండా వెంట్రుకలే. చూసారా? ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఫ్లైఓవర్ క్రిందనే ఉన్నాయండి ఈ కోళ్ళు పెంచుకోవడానికి. కోళ్ళు ఉన్నాయి, డక్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. పెంచుకోవడానికి కొనుక్కోండి. Thank you.